Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బినిగేరి గ్రామం నందు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి మేము మంత్రాలయంలో ఉన్నటువంటి తుంగభద్ర కాలువ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి మేము నీళ్లు తెచ్చుకుంటాము. ఫ్రెండ్స్, ఈ పండుగను మేము ప్రతి సంవత్సరం నాగుల అమావాస్య మూడవ శుక్రవారం ఉదయం ఇక్కడ తొమ్మిది గంటలకు బయలుదేరి మేము శుక్రవారం రాత్రి పన్నెండు గంటలకి మళ్ళీ బయలుదేరుతాము. అక్కడి నుంచి మేము మళ్ళీ నడుచుకుంటూ వస్తాము. ఇక్కడ మా గ్రామం నుంచి లారీకి వెళ్ళి అంతా భక్తాదులంతా మళ్ళీ అక్కడ పన్నెండు గంటలకు రాత్రి పూజ చేసుకొని ఆ తర్వాత మేము అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తాం మా గ్రామానికి. ఫ్రెండ్స్, ఆ నీళ్ళు ఎందుకు తెచ్చుకుంటామంటే ప్రతి ఇంట్లో చల్లుకోవడం వల్ల, అలాగే పొలాల్లో చల్లుకోవడం వల్ల గ్రామం బాగుంటుంది, ఇంట్లో వాళ్ళు బాగుంటారు, అలాగే ప్రతి సంవత్సరం పంటలు బాగా పండుతాయని మా నమ్మకం. అందువల్ల మేము ప్రతి సంవత్సరం వెళ్తాము నాగుల అమావాస్య మూడవ శుక్రవారము. చూడండి ఫ్రెండ్స్, భక్తాదులు వెళ్ళే లారీకి పూజ స్వామి వాళ్ళు పూజ చేస్తున్నారు. అలాగే మేము శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నందు పూజ చేసుకొని, అలాగే మళ్ళీ శివాలయం దేవాలయంలో పూజ చేసుకొని మేము శ్రీ తిక్కతాత దేవాలయంకు వెళ్తున్నాము. ఫ్రెండ్స్ చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా పల్లెటూరి లైఫ్ స్టైల్ వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇంకో పక్కన పక్కుండి దగ్గర.